పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన బంగారు కుటుంబ పథకంపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తిలో మూడు వందల ఎనిమిది మంది పారిశ్రామికవేత్తలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని పారిశ్రామికవేత్తలు ఈ పథకం ద్వారా పేదలను ఆదుకోవాలని పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తిలో పదకొండు వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది పేదల్ని గుర్తించామని, వారిని పారిశ్రామికవేత్తలు దత్తత తీసుకుని వారికి కావాల్సిన సదుపాయాలు కల్పించాలని కోరారు. ఇప్పటికే శ్రీకాళహస్తిలో రెండు వేల మూడు వందల అరవై ఏడు కుటుంబాలను ఏడు వందల తొంభై ఆరు మంది దాతలు దత్తత తీసుకున్నట్టు ఎమ్మెల్యే తెలిపారు.
మార్గదర్శిసు బంగారు కుటుంబాల అడాప్షన్ అడాప్షన్ గురించి ఆర్డీఓ గారు, జెడ్ఎం గారు, ఏపీఎస్ జెడ్ఎం గారు, నేను ముగ్గురం కూర్చొని అన్ని కంపెనీస్ తోని ఫార్మల్ గా పిలిపించుకొని ఈ రోజు వాళ్ళకి బంగారు కుటుంబాలు అంటే ఏంటి, వాళ్ళు మార్గదర్శకంగా ఎలా ఉండాలి, మార్గదర్శకులు ఎలా కావాలి, వాళ్ళు సిఎస్ఆర్ కింద వాళ్ళకి ఏ రకంగా హెల్ప్ చేయగలుగుతారు, లేదా పర్సనల్ గా వాళ్ళు ఏ రకంగా చేయగలుగుతారు, ఆ కంపెనీతోని వాళ్ళతోని ఎమోషనల్ బాండింగ్ ఏ రకంగా చేసుకోవచ్చు, ఏ రకంగా సాయం చేయొచ్చు అనే విషయం మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. దగ్గర దగ్గర టూ అవర్స్ మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగంగా టోటల్ కాళహస్తిలో పదకొండు వేల ఎనిమిది వందల అరవై ఐదు కుటుంబ అరవై ఆరు కుటుంబాలు, అంటే నిరుపేద కుటుంబాలు, అసలు ఎక్కడ కూడా వాళ్ళకి తినేదానికి కూడా కష్టమైన కుటుంబాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా వీళ్ళు దత్తత తీసుకోమని చెప్పి, అంటే వీళ్ళు బంగారు కుటుంబాలని మార్గదర్శులు దత్తత తీసుకొని వాళ్ళ దగ్గర ఉండి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళకు ఒక మెంటోర్ గాను, వాళ్ళకు ఒక మార్గదర్శకు గాను, లేకుంటే ఫైనాన్షియల్ అసిస్టెన్స్, లేకుంటే కొంతమంది చదువుకోండి స్కిల్ డెవలప్మెంట్, లేకుంటే ఈ కంపెనీస్ లో ఉద్యోగాలు, లేకుంటే చిన్నపిల్లలు అయితే ఏం చదువుకోవాలి, ఎట్లా చేయాలా, మెంటోర్ చేసి ఏ రకంగా ముందు పోవాలి దాంట్లో. ఇదే కాకుండా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఒకవేళ వాళ్ళు డ్రంకడ్ అయితే ఫ్యామిలీలో వాళ్ళని తీసుకురావడం, వాళ్ళని మళ్ళా ప్రాపర్ గా మనిషిని తయారు చేసి మళ్ళా తిరిగి మనిషిగా తయారు చేసిన తర్వాత వాళ్ళు తిరిగి ఇవ్వడం, ఇలాంటి మంచి పనులు కార్యక్రమాలకి వీళ్ళందరూ శ్రీకారం చుట్టిన తర్వాత ఈ రోజు ఆ చాలా కంపెనీస్ దగ్గర ముప్పై ఎనిమిది కంపెనీస్ రావడం జరిగింది. వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశాం. దీంట్లో భాగంగా ఇప్పటి వరకు రెండు వేల మూడు వందల అరవై ఏడు కుటుంబాలు కాళహస్తిలో అడాప్ట్ చేసుకున్నారు. ఏడు వందల తొంభై ఆరు మంది మెంటార్స్ అంటే మార్గదర్శులు దొరికి అడాప్ట్ చేసుకొని ఈ రెండు వేల మూడు వందల అరవై ఆరు కుటుంబాల్ని తీర్చిదిద్దే బాధ్యత వీళ్ళు తీసుకునే దానికి చాలా ఆనందంగా ఉంది. కాళహస్తిలో.